అరటిపండుతో దోశని మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్గా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. చాలా డిఫరెంట్గా కూడా ఉంది. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. నాకు అసలు అరటిపండుతో దోశను చేస్తారనే విషయం కూడా నాకు తెలియదు. ఈరోజే మా నాన్న చెప్పారు. అలా కూర్చుంటే ఏవో మాట్లాడుకుంటూ ఉంటుండేటప్పుడు మా నాన్న అరటిపండుతో దోశ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పారు. సరే అని ట్రై చేశాను. దోశ వేసుకోవడానికి నేను ఇక్కడైతే బాగా పండిన అరటిపళ్ళుని తీసుకున్నాను. ఒక 2 అరటిపళ్ళుని తీసుకొని ఇలా తొక్క ఒలుచుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇలా 2 ముక్కలు తీసుకున్నాను. 2 అరటిపళ్ళు తీసుకొని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోనికి కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు అటుకుళ్ళు. ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో కప్పు బెల్లాన్ని కూడా తీసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఎంత మెత్తగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేరొక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ ట్రాన్స్ఫర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలి. ఎందుకంటే మనం అటుకులు వేసాం కదా, అందుకోసమని. ఈ 10 నిమిషాలు అయ్యేలోపు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అయితే వేడి చేసుకుందాం. 10 నిమిషాలు అయిపోయింది కదా, పిండిని ఒకసారి మనం బాగా కలుపుకొని, బాగా కలుపుకుంటే మనకు దోశ అయితే మంచిగా వస్తుంది. అందుకని బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మనకి ప్యాన్ కూడా వేడైపోయింది. ఇప్పుడు ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండిని కూడా దోశలా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు క్రింద వైపు దోశ కాలిపోయింది కదా, ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకుందాం. నేను చిన్నగా వేసుకున్నాను, కావాలంటే మీరు పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ అరటిపళ్ళుతో దోశలు చేస్తారనే విషయం నాకు తెలియదు. ఈరోజే మా నాన్న చెప్పారు అరటిపళ్ళుతో దోశలు చేస్తే చాలా బాగుంటాయని. మా నాన్న చెప్పిందే తరువుగా నేనైతే ట్రై చేసేస్తున్నాను. దోశ అయితే రెండు వైపులా కాలిపోయింది. ఇప్పుడు నేను వేరే ప్లేట్లో తీసుకుంటున్నాను. అలానే మరి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఇంకో దోశను కూడా వేసుకుంటున్నాను. అలానే మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 అరటిపళ్ళే తీసుకున్నాను కనుక తక్కువ అయింది. ఎలా వస్తుందని ట్రై చేశాను. టేస్ట్ అయితే చూడాలి. దోశ అయితే వచ్చింది కానీ బాగుంటే ఇంక నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువతో చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అన్నట్లు మన ఛానల్లో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ అయితే ఇంకొంచెం ముందుకి రీచ్ అవుతుంది. ఈ దోశ కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ ప్లేట్లో వేసుకుంటున్నాను. ఎంతో స్పాంజీ స్పాంజీలా ఉండే అరటిపళ్ళు దోశ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ దోశ ఎంత స్పాంజ్లా ఉందో, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. టేస్ట్ ఎలా వచ్చిందో మరి మా నాన్నకి ఇచ్చి చెప్తాను. మా నాన్న మాటల ద్వారా మీరు వినండి. ఈ అరటిపండు దోశని ఎలా వచ్చింది అనేది మా నాన్నకి ఇస్తాను. మా నాన్న మాటల ద్వారా వినండి, టేస్ట్ ఎలా వచ్చిందని చెప్తారు అన్నాను కదండి. మా నాన్న అయితే ఇప్పుడు దగ్గర లేరు, బయటకు వెళ్ళారు. అందుకోసమని మా నాన్నకి ఇవ్వలేదు. ఇది చల్లగా అయిపోయిందంటే టేస్ట్ బాగుండదని. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, bye bye.